ఏదైతే ఈ ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సమస్య ఉందో, ఇది ప్రతి ప్రతి సంవత్సరము ప్రతి పంటకి ఇదే పంచాయతీ నడుస్తున్నది గత పన్నెండు సంవత్సరాల నుంచి. లాస్ట్ ఆరేడు సంవత్సరాల నుంచి ఎక్కువైపోయింది. ప్రొక్యూర్మెంటు లేట్ కావటము, ప్రొక్యూర్మెంట్లో అన్ప్రొఫెషనలిజం చేయటము, పొలిటీషియన్లు ఇన్వాల్వ్ కావటము, దొంగ రైస్ మిల్లు పెట్టటము, ట్రాన్స్పోర్టు కాంట్రాక్టర్లందరినీ కూడా ఆ టీఆర్ఎస్ వాడు ఉన్నప్పుడు టీఆర్ఎస్ వాడిని ముందుకు పంపటము, ఆయనకి లారీలు ఉన్నా లేకున్నా ఆయనకి ఇచ్చేసుడే, టైంకి బండ్లు రాకపోవటము, గన్ని బ్యాగ్స్ రాకపోవటము, అనేక సమస్యలు, లేబర్ లేకపోవటము, పాపం రైతులందరూ కష్టపడి పండించిన ధాన్యాన్ని రోడ్డు మీద ఆరేసుకొని బిక్కు బిక్కుమని అకాల వర్షాలు ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం పడతా ఉన్నాయి గత కొద్ది సంవత్సరాలుగా. ఇవాళ వరకు టైమ్లీ ప్రొక్యూర్మెంట్కి పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా రెండు నెలలు అవుతున్నది, ఎటువంటి చర్యలు లేవు. ఏమన్నంటే కేంద్ర ప్రభుత్వం మీద రాజకీయం చేయటము, బురద జల్లే కార్యక్రమం చేయటము అనేక మార్లు మనం చర్చించుకున్నాము. మీరేమైనా దీన్ని మీడియా సమావేశమే కాదు, మీరు రేపు ప్రజలకి మీరే తెలియజేయాలి, రేపు రైతులకు కానీ ప్రజలకు కానీ తెలియజేసే బాధ్యత మీది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను చెప్పిన దాంట్లో మీరు అడగండి. ఈ మొత్తం ప్రక్రియలో నయా పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఒక బ్రోకరేజ్ ఫర్మ్గా ప్రొక్యూర్మెంట్ చేసి ఎఫ్సిఐకి అప్పచెప్పినందుకు వాళ్ళకి కమిషన్ కూడా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం.
INDOOR పార్లమెంటు నియోజకవర్గ రైతానికి నాకు, ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యుడిని, నా పార్లమెంట్ రైతాంగానికి తెలవాలి. తెలంగాణలో నాకు మోటా మోటా గుర్తున్నంత వరకు రెండు వేల పద్నాలుగు పదిహేను భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినాక ఆ సమయంలో తెలంగాణ నుంచి పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తుండే ఎఫ్సిఐ. అది రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి తొంభై మూడు లక్షల మెట్రిక్ టన్నులకు పెంచిండ్రు. దీంట్లో ప్రతి ధాన్యపు గింజ కేంద్రమే కొంటది. ఆనాడు కేసీఆర్ మేము కొంటుండు, మేము కొంటున్నాం, మేము కొంటున్నాము అని గదముకేసుకొని ఆ ఫోటో పెడతాడు, మోడీ ఫోటో పెట్టాడు. ఇవాళ మన పోలీస్ పటేల్ రేవంత్ రెడ్డి, మా ముత్తాత పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా నాయన పోలీస్ పటేల్, నేను కేసీఆర్కి గులాం పటేల్. ఈయన కూడా పెడతలేడు. అయినా మాకు అవన్నీ పనికిమాలిన రాజకీయాలు మేము చేయం. Just imagine two thousand fourteen ఫిఫ్టీన్లో పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు తెలంగాణ నుంచి ప్రొక్యూర్ అయితే రెండు వేల ఇరవై ఒకటికి తొంభై మూడు లక్షల మెట్రిక్ టన్నులకు పెంచింది కేంద్రం. ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వము ఎంతైనా కొనుగోలు చేసి వాళ్ళు వ్యాపారం చేయొచ్చు, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవచ్చు. కేంద్ర ప్రభుత్వము ఎఫ్సిఐ అది చేయజాలదు. దేశంలో ఉన్న ఆహార భద్రత కార్యక్రమం కానీ ఇటువంటి కార్యక్రమాలకి దేశంలో ఎంతైతే కన్జ్యూమ్ అవుతుందో అంతవరకే వాళ్ళు కొంటారు. వాళ్ళు దాని తర్వాత కొన్నది మళ్ళీ సముద్రం పాలు కావాల్సిందే, అది పాడైపోతే. అయినా కూడా మ్యాక్సిమం స్ట్రెచ్ చేసి తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం లేకున్నా పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి కోటి మెట్రిక్ టన్నుల పైన మోదీ సర్కారు ప్రొక్యూర్మెంట్ పెంచింది పోయిన కొన్ని సంవత్సరాలుగా. ఇంత చేసినా కూడా ఇక్కడ ఇయ్యలటి వరకు కమిషన్లు ఇచ్చినా కూడా గన్నీ బ్యాగ్ పైసలు, లేబర్ పైసలు కూడా కేంద్రమే ఇస్తుంది. ఇవన్నీ ఇచ్చినా కూడా కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేని దుస్థితి టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇవాళ ఉందంటే, నేను మొన్న లాస్ట్ నేను వచ్చినప్పుడు లాస్ట్ వీకు ఆర్మూర్ నియోజకవర్గంలో పలకరింపుకు పోయినా. పోతుంటే వస్తుంటే మొత్తం వడ్లన్నీ మక్కలు అంతా రోడ్ల మీదనే ఉన్నాయి. సాయంత్రానికి వర్షం మొదలైంది, సా తుఫాను మూడు రోజులు నాలుగు రోజులు కంటిన్యూస్ వర్షం, దాని ఏమంతా తడిసిపోయింది. పోయినసారి పోయిన నెల వచ్చిన అకాల వర్షాలకి అతి వర్షాలకి నిజామాబాద్ రూరలు ఇటు మన బోధను బ్యాక్ వాటర్ మొత్తం బోధన్ ముంచేసింది, ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటరు, ఇటు జాన్కంపేటు మన సారీ జక్రాన్పల్లి, సిరికొండ, దర్పల్లి,
బో బోధన్, సిరికొండ సిరికొండ, దర్పల్లి, ఆర్మూర్ బాల్కొండ బాగా.
ఆర్మూర్ బాల్కొండలో కూడా కొద్ది ప్రాంతము, అన్నీ కూడా రోడ్లు తెగినాయి, కట్టలు తెగినాయి, బ్రిడ్జిలు కొట్టుకుపోయినాయి, మట్టి కొట్టుకొచ్చింది, పొలాలు మునిగిపోయినాయి, ఇసుకల పంటలు నాశనమైనాయి. ఏమన్నా రూపాయి ఇచ్చిండ్రా అంటే అది లేదు. ఇప్పుడు కొనుగోలు చేస్తారా అంటే లేదు. పోయిన యాసంగి పంటకి బోనస్ ఇచ్చిండ్రా అంటే టైంపాసు. మళ్ళా ఇదే ప్రభుత్వం మేము ప్రభుత్వంలోకి వచ్చినాక ఫసల్ బీమా యోజన అమలు చేస్తాము, మా పోర్షన్ కూడా మేమే కడతాము, రైతులది కూడా వాటా మేమే కడతాము ఇన్స్టాల్మెంట్ అని ప్రభుత్వంలోకి వచ్చారు వీళ్ళు, ఈ కాంగ్రెస్ వాళ్ళు. అవతలోడు ఫసల్ బీమా నాశనం చేసిపోయిండు. ఈడొచ్చేటప్పుడు మేము తీసుకొస్తాము, రైతులది కూడా మేమే కడతామన్నాడు. పోయినసారి రైతులు కట్టినా కూడా కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళ వాటా కట్టలే, అట్లా రాలే ఫసల్ బీమా. ఇప్పుడు ఇట్లొస్తలేదు. వీళ్ళు మళ్ళీ ఏమన్నా నష్టపరిహారం ఇస్తారంటే అది ఇయ్యరు, ఇన్సూరెన్స్ చేపియరు, కేంద్రం పైసలు ఇస్తున్నా చేపియరు. ఇలా వాటా ఇయ్యక రైతులు ఇస్తున్నా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నా వీళ్ళు ఇయ్యరు. ఆ పోయినోడు ఇయ్యలేదు, ఇప్పుడు ఉన్నోడు ఇయ్యలేదు. ఇట్లా రైతులది ప్రతి సంవత్సరం వాళ్ళ జీవితం గోసపుట్టుబడి అవుతున్నది. మళ్ళా నేను ఇదివరకు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రెస్ మీట్లలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వచ్చినప్పుడు కేంద్రము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతం నుంచి మొదలుపెట్టింది, ధాన్యము మేము అమ్ముకోలేము, మాకు మాకు పర్మిట్ చేయదు విధానము, మేము ప్ర దేశంలో ప్రజలకి ఎంతవరకు మేము సరఫరా చేయాలో అంతవరకే ప్రొక్యూర్ చేస్తాము. మీ దగ్గర పద్నాలుగు లక్షల టన్నుల నుంచి తొంభై మూడు లక్షల టన్నుల దాకా మేము కొనుగోలు చేస్తున్నాము. రానున్న కాలంలో ఇంకా పెరిగితే మీరు ఎథనాల్ ప్లాంట్లు పెట్టుకోండి, రైస్ బ్రాన్ ఇండస్ట్రీ పెట్టుకోండి, ఇతర ఇండస్ట్రీస్ ఏమైనా పెట్టుకోండి, ఎక్స్పోర్ట్ చేసే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి, లేదా పంట మార్పిడికి ఒక అగ్రికల్చర్ పాలసీ చేసుకోండి అని అనేక సలహాలు ఇచ్చింది లిఖితపూర్వకంగా. విధానం లేకపోతే, పాలసీ లేకపోతే, అగ్రికల్చర్ పాలసీ లేకపోతే మీరు దేశంలో ఒక విజన్ తోటి ఇక్కడ వ్యవసాయం చేసుకోకపోతే లక్ష నీకు నాకు తెలిసి గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం వరకు, ఇప్పుడు కూడా నాకు తెస్తుంది, దేశము పదకొండు బిలియన్ డాలర్ల పామాయిల్ ఇంపోర్ట్ చేస్తున్నది. పదకొండు బిలియన్ డాలర్లు అంటే తొమ్మిది వేల కోట్లు ఒక బిలియను, తొంభై తొమ్మిది వేల లక్ష కోట్ల రూపాయల పామాయిల్ ఇంపోర్ట్ చేస్తుంది, ఎడిబుల్ ఆయిల్స్ ఇంపోర్ట్ చేస్తున్నది.
ఒక విధానం తీసుకురా. ఏ జిల్లాలో ఏ పంటకి నీ భూమి సహకరిస్తుంది, వాతావరణం సహకరిస్తుంది, వర్షాకాలం వర్షం ఎంత పడుతున్నది, నీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ బ్యాకప్ ఎంత ఉన్నది, గ్రౌండ్ వాటర్ పరిస్థితి ఏంది, దాని తగ్గట్టు పంట ఏమన్నా మార్పిడి చేపిద్దామా, రైతులకు అవగాహన కల్పిద్దామా. ఇక్కడ నువ్వు బోనస్ ఇస్తా, ఈ కేంద్రం కొంటున్నది, ఈడ మీరు చేసేదేం లేదు ఈడ. కానీ కేంద్రం ఎంతవరకు కొంటుంది? ఇప్పుడు ఈ ఈ ఈ మొన్న ఇప్పుడు ఈ పంటకి యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కేంద్రం కొంటున్నది ఈ పంటకి, వర్షాకాలం పంటకి. ఎనభై లక్షలు కొనండి అని ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ రాసిండు. సరే నువ్వు ఎంత ఏడుస్తావు ఏడు, నీ ప్రొక్యూర్మెంట్ ఎంత ఏడుస్తావు చూస్తా నేను కూడా, ఫిబ్రవరి దాకా సమయం ఉంది నీకు, నీకు ఎంత శాతం అయితే చూడు, దాన్ని బట్టి మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాము అన్నాడు. అంటే ఈ లెక్క గాలి మాటలు మాట్లాడరు కదా కేంద్రం. మేము నాలుగు వేల పెన్షన్ ఇచ్చేస్తాం, మేము బంగారం ఇంటింటికి పంచి పెడతాం, రైతులకి బోనస్ ఇచ్చేస్తాం, పదిహేను వేలు చేసేస్తాం రైతు బంధు, బీసీ ఇది, ఎస్సీ ప్లాన్ అది, ఏమో అన్నది ఏమంటారు వాళ్ళు, కామారెడ్డి డిక్లరేషన్. సీఎం ఏమో గింతున్నాడు, డిక్లరేషన్ ఏమో ఇంతున్నది, ఏది అమలు చేసేలేదు, పీకేలేదు. నువ్వు లక్ష కోట్లది భారతదేశము ఏమేం పంటలు ఇంపోర్ట్ చేస్తున్నది, మనం ఏ రకంగా రైతులకు అవగాహన కల్పించగలుగుతాము, నువ్వు వరికి రైతు ఎంత సంపాదిస్తున్నాడు, కొందరు రైతుల్ని మళ్లించాలంటే వాళ్ళకి ఏం ఇన్సెంటివ్ ఇవ్వాలి, ఏ పంటకి వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళు మోటివేట్ అయితే నీ సహాయం ఏంది, నీ బోనస్ ఏంది, వాళ్ళకి నాలుగు రూపాయలు ఎక్కువ ఇస్తే పోతారా, ఎటువంటి పంటలు మన దేశంలో మార్కెట్ బాగుంటుంది, మన జనాభానే పెద్ద మార్కెట్. ఇట్లా ఒక ప్రణాళిక చేసి మెల్లమెల్లగా మనము వీలైనంత వరకు పంటలు, పంట మార్పిడి కార్యక్రమం కానీ ఇవన్నీ చేసుకుంటే రైతులకు చెప్తున్నాను, నువ్వు ఇచ్చే ఎంఎస్పీల కన్నా మీరిచ్చే పైసల కన్నా వివిధ పంటలకి నాలుగింతలు ఎక్కువ మార్కెట్లోనే వస్తాయా. ఒక విధానం లేదు, ఒక ఇండస్ట్రియల్ పాలసీ లేదు. ఏమన్నా అంటే రాజకీయాలు ఎట్లా చేస్తారంటే ఈ మధ్య బీసీల మీద ప్రేమ చూపించేస్తున్నారు. ఓడు చూపిస్తున్నాడు, బీసీల ఫ్రీ ఫీ రీఎంబర్స్మెంట్ బంద్ చేసినోడు చూపిస్తున్నాడు. బీసీల fee reimbursement, S C fee reimbursement, S T C fee reimbursement బంద్ చేసిన వాళ్ళు ఇవాళ వెనుకబడిన తరగతుల కోసం, దళితుల కోసం, ఆదివాసీల కోసం, ట్రైబల్స్ కోసం కొట్లాడుతున్నాము అని డ్రామా చేస్తున్నారు. ఫీ రీఎంబర్స్మెంట్ బంద్ చేసిన పాపం ఎవరిదే?
గదముక్కుంది కాదా? గదముక్కొని ప్రభుత్వం కాదా? ఆడొచ్చి అలా బీసీల గురించి మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టాలా లేదా? వీళ్ళు బీసీల గురించి మాట్లాడుతున్నారు. రాజకీయం చేసుడు తప్ప, ఓట్ల ఓటు బ్యాంకుల కోసం తప్ప. ముస్లింలకు కూడా ఇదే పంచాయతీ. ఓ ముస్లింలకు ఏదో ఎలగబెట్టిరని ఏం లేదు. వీళ్ళు అన్ని విధానాలు నాశనం చేసిపోయిండు కేసీఆర్. వీళ్ళు వచ్చి పీకుతున్నది ఏం లేదు. ఏడ పైసలు వస్తాయి, వీళ్ళ ఆఫీసర్లు ఏడ పైసలు, ఆఫీసర్లు పైసలకు ఎగబడ్డారు, పొలిటీషియన్లు పైసలకు ఎగబడ్డారు. మార్చుకుందామా ఎట్లా? రైతాంగం ఫ్యూచర్ ఏంది? మొత్తం తెలంగాణ అంతా ఒకటే పంట పండిస్తే ఎట్లా? ఏ జిల్లాలో ఏం పండిద్దాము, వాళ్ళకి ఏ రకంగా పైసలు వచ్చేటట్టు చేద్దాము, దేశం ఎన్ని లక్షల కోట్ల ఇంపోర్ట్ ఏమేం చేస్తున్నది, దానికి తగ్గట్టు ఇండస్ట్రీ తెచ్చి పెడదాము, దానికి తగ్గట్టు రైతులకు ఇన్సెంటివ్ ఇద్దాము, కనెక్ట్ చేద్దాము. ఏం లేదండి. కేసీఆర్ గారిని బెదిరిండ్రి, కేటీఆర్ గారిని బెదిరిండ్రి, వారమైనాక పైసలు మాట్లాడుకోండి. ఆఫీసర్లని దీని మీదనే పెట్టు, పొలిటీషియన్లు దీని మీదనే పెట్టు, మంత్రులను దీని మీదనే పెట్టు, నువ్వు దాని మీదనే ఉండి. ఇక ఇక ఎట్లా బాగుపడతారండి? ఓ స్కూల్లో డెవలప్మెంట్ లేదు, ఓ హాస్పిటల్ అన్ని నాశనం అయినాయి. బ్రిడ్జ్లకు పైసలు ఇవ్వమంటే పైసలు ఇయ్యరు. బ్రిడ్జ్లు కేంద్రం పైసలు ఇవాళ ఇవాళ నువ్వు పే పేమెంట్ చేస్తే నలభై ఎనిమిది గంటలలో పేమెంట్ రైల్వేస్ పైసలు విడుదల చేస్తారు, అయినా ఇస్తలేరు. ఇంతకుముందు ఇచ్చినేమో డైవర్ట్ చేసుకున్నాడు కదా ఈ ప్రశాంత్ రెడ్డి అసంటోడు అడవి మామిడిపల్లిది. అట్లా చేస్తున్నారని ఇప్పుడు మీరు పేమెంట్ చేయండి, నలభై ఎనిమిది గంటలు ఇస్తామంటే కూడా అది చేస్తలేరు. వీళ్ళ పైసలు ఇస్తలేరు, కేంద్రం పైసలు ఇస్తలేరు. అది ఏ ప్రాజెక్టు కానీ, ఏ ప్రణాళిక కానీ, ఏ స్కీమ్ అన్నా కానీ వాళ్ళకెళ్ళి స్కూల్ డెవలప్మెంట్కి పైసలు వస్తాయి, ఇలా వాటా అయ్యారు, అవి వాపసు. అన్న మా రోడ్లు వేపి అంటాడు. ఎంపీ ఫండ్ ఎంత ఉంటుందే? ఎంపీ ల్యాడ్ ఎంత ఉంటుంది? రోడ్లు వేయించే అంత ఉంటుందా? కేంద్రం పైసలు వాడుకోవు, నీ వాటా ఇయ్యవు, అవన్నీ వాపసు పోతాయి. టైంకి ఎలక్షన్లు పెట్టవు, దాంట్లో రాజకీయం చేస్తావు, వాళ్ళు ఆపుతారు పైసలు. దేశమంతా ఒక విధానం మీద నడుస్తుంది. ఐదు ఆరు నెలలు ఆరో నెలలు వస్తున్నాయి అంతే కదా. సో ఆరు నెలల ముందు ఎలక్షన్ వస్తుందని తెలుసు, ప్రణాళిక చేసుకున్నారు వాళ్ళు, క్యాండిడేట్ ఎన్నుకున్నారు. ఎలే అయిపోయాయి. రేపు రేపా లాస్ట్ ఎల్లుండే అయిపోయింది రేపు ఎలక్షన్లు, ఫోర్టీన్త్ రిజల్ట్. వాళ్ళు చూస్తున్నారు అక్కడ. ఈ ప్రొక్యూర్మెంట్ కథ కోతలు ఎప్పుడైతే తెలియగానే, కోతలు కాకుండా వారం రోజులు ముందే రెడీ ఉండాలి కదా, స్టార్ట్ కాకంటే ముందు. ఈ కాంగ్రెస్ వాడు మళ్ళా మీకు యాడ్ చేస్తా, కొన్ని సంవత్సరాల క్రితం నూతన వ్యవసాయ విధానాలను తీసుకొచ్చింది కేంద్రం. ఈ కాంగ్రెస్ వాడు దాన్ని కూడా వ్యతిరేకం చేసి, వీడు ప్రొక్యూర్ చేయడు, కేంద్రం ఏమన్నా ఎవరైనా తీసుకొచ్చి ప్రొక్యూర్ చేపిస్తా టైంలీ అంటే అది చేయనీయదు. ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇది. మళ్ళా ఈ కొడుకులు వీళ్ళు, ఈ టీఆర్ఎస్ కొడుకులు ఆనాడు నల్ల చట్టాలు, నువ్వేం పీకినావు రా భయ్? ఏ ముఖం పెట్టుకొని ఎలక్షన్లలో వీళ్ళు ఓటాడుతారో, వీళ్ళకి సిగ్గు శరం అని ఉన్నదా? ఈ కల్వకుంట్ల వాళ్ళకి తెలియదు నాకు.
జూబ్లీ హిల్స్లో డ్రగ్స్ తప్ప ఏం పెంచలే. ముస్లింల వాటి కోసం ఒక టోపీ పెడతాడు వాడు, అదేంది బొందలు కట్టిస్తాడు. అరే బతుకున్న ముస్లింకి ఏం చేస్తారో అబ్బాయి చెప్పంటే చచ్చిపోయినాక బొందలు కట్టిస్తారు. ఆల్రెడీ బంద్ ఉన్నాయి. నర్సింగ్ కాలేజ్ వాళ్ళు ఏదో ఆ కాలేజీలు కూడా ఈ మధ్య థ్రెటన్ చేస్తుర్రు. అన్ని కాలేజీలు ఇక బంద్, ఇక విద్యా వ్యవస్థ కూడా బందే. వ్యవసాయం విద్య అని బంద్ చేసుకొని ఏం చేద్దాం, సోమాలియా చేస్తారు ఏంది? ఈ రేవంత్ రెడ్డి ఒక్కడనే టార్గెట్ చేస్తామా? అది కూడా తప్పే. రేవంత్ రెడ్డికి షిప్ప ఇచ్చిపోయిండు, షిప్ప మొత్తం అయ్యా కొడుకు అల్లుడు కోడలు, ఆడు ఇంకోడు వాడు సంతోషరావు, ఆడు ఏమవుతాడేమో వానికన్నా తెలుసు ఆడు ఏమవుతాడో కేసీఆర్. ఈ అందరూ ఆ చెట్ల పైసలు కూడా మిగిలినాయి. హరితహారం గిరితహారం అనుకుంటా అందులో కూడా కోట్ల రూపాయలు వేసుకపోయారు, గొర్రెలను కూడా ఇచ్చిపెట్టారు. అలా ఈ మధ్య గత కొన్ని సంవత్సరాలుగా పిల్లలు పుడుతుంటే గుండెలో చిల్లులు ఇతర సమస్యలతో పుడుతుండ్రు, న్యూట్రిషన్ డెఫిషియన్సీ తోటి పుడుతున్నారు అని కర్నల్స్ బియ్యంలో వన్ పర్సెంట్ యాడ్ చేసి ఈ మన రేషన్ షాపులలో ఇచ్చే బియ్యం న్యూట్రిషన్ పెంచే కార్యక్రమం ఆల్ చేస్తే ఆ కర్నల్స్లో కూడా దందా చేస్తున్నారు వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం. ఆయననేమో పెద్ద మనిషి మోడీ చిన్నపిల్లలు పుడితే గుండెలో చిల్లులతో పుడుతున్నారు అని ఆ రకంగా ఆలోచన చేసి ఆయన ప్రణాళిక చేసుకొని ఓ పాలసీ తీసుకొచ్చి ఆయన తెచ్చి నాలుగేళ్ళు అయిపోయింది. దాంట్లో కూడా బిజినెస్లే చేస్తున్నారు వీళ్ళు. వీడు కేసీఆర్ అంత పాపాత్ముడు, నా భూతో నా భవిష్యత్. ఆ కుటుంబాన్ని ఆ కుటుంబాన్ని చేసిన పాపానికి రేవంత్ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం రేవంత్ చేస్తున్న అతిపెద్ద పాపం. వీళ్ళకి అది నిన్న ఏదో మాట్లాడుతున్నాడు, Congress is Muslim, Muslim is Congress అట, India is Indira, Indira is India అన్నట్టు అది వీకింది. Congress is Muslim, Muslim is Congress. ఆ రాహుల్ గాంధీ ఇవన్నీ చూస్తాడా, ఆయననే చెప్తాడా, ఆయన పట్టించుకుంటాడా అంటే అసలు ప్రాబ్లం ఆడుంది. అంగేసుకున్నావు కదా బ్రదర్, నువ్వు అంగేసుకున్నావు కదా, మీద గుండి ఉల్టా పెట్టినావు అనుకో, తప్పు పెట్టినావు అనుకో, ఏమైతే గుండెలన్నీ ఇలా మీద గుండి రాహుల్ గాంధీ సక్కలేడు.
చేసి అందించారు. ఏదైనా ఉంటే ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటారు. రాజకీయ నాయకులకు ఏం సంబంధం? రాజకీయ నాయకులు మేము ఏం చెప్పినాము ఎమ్మెల్యేగా, అరువులకు ఇవ్వండి, భూమిపుత్రులకు ఇవ్వండి అని చెప్పాము. అరువులకు భూమిపుత్రులకు ప్రాధాన్యత అని చెప్పాము. భూమిపుత్రులు అంటే అంకాపూర్లో పుట్టిన వాళ్ళు, పెరిగిన వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వమన్నాం. తర్వాత ఆల్రెడీ ఇంకా ఉన్నాయి, ఇంకొక డెబ్బై ప్లాట్లు వస్తున్నాయి. రాజకీయాలు చేయాలనుకుంటే చౌకబారు రాజకీయాలు మానేయమని చెప్పాము. అక్కడున్న ఆ నాయకులకు కూడా చెప్పాము, రండి ఎవరు అనర్హులు ఉన్నారు అనర్హులు లిస్ట్ తీసుకురండి, కలెక్టర్ గారికి చెప్తాను. గౌరవనీయ ముఖ్య అప్పుడు ఎవరు మంత్రి జూపల్లి కృష్ణారావు ఆమోదించిండు. దాని మీద ఆర్డీఓలు, కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు సర్వే చేసిండ్రు. అధికారుల మీద చర్య తీసుకుంటాం ఏమైనా తప్పుంటే. పంచేది రాజకీయ నాయకులు కాదు కదా. మేము ఏమని చెప్తాం, రాజకీయ నాయకులు అరువులకు ఇవ్వండి, పేదవాళ్ళకి ఇవ్వండి అని చెప్పాము.
రాని వాళ్ళకు కూడా మీరు ఎక్కడే చెప్తున్నాను, రాజకీయాలకు అతీతంగా రాని వాళ్ళు ఎవ్వరు ఇబ్బంది పడే అవసరం లేదు. ఆరుమూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఇల్లు లేని ప్రతి ఒక్క పేదకు ఇల్లు కట్టించే బాధ్యత మేము సెంట్రల్ ఉన్నది, స్టేట్ ఉన్నది. ఇప్పుడు ప్రతిరోజు రివ్యూ చేస్తున్నాను. ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో మా కేంద్ర ప్రభుత్వ సహకారంతో నింపితే ప్రతి ఊర్లో కూడా పురోగతి సాధిస్తున్నాయి చెప్తున్నాము. అవినీతి లేకుండా చూస్తున్నాము, ఇసుక అందుబాటులో తీసుకొస్తున్నాము. అక్కడున్న కమ్యూనిస్ట్ ఎర్రజెండా నాయకులు కూడా చెప్పాము, ప్రత్యేకంగా ఆహ్వానించాను. ఎవరైనా అవినీతి జరిగితే చెప్పండి, అవినీతి రికవరీ చేసి జైల్లో దోషేస్తానని చెప్పాను. ఇంకేం కావాలా? కాబట్టి అది ఏమైనా ఉంటే ఏమైనా మీరు పత్రికా విలేకరులు కూడా ఏమైనా ఉంటే డీటెయిల్స్ ఇవ్వండి. కలెక్టర్ గారికి మంత్రి గారికి చెప్పి దాని మీద ఏమైనా తప్పులు జరిగితే సరైన చర్యలు తీసుకోమంటాం. అనర్హులు ఉంటే క్యాన్సిల్ చేయమంటాం, క్యాన్సిల్ చేసి అర్హులకు ఇవ్వమంటాం.
కాంగ్రెస్ వాళ్ళు పట్టించుకోవాల్సిన విషయం ఎమ్మెల్యేలు పైసలు మాధవ్ నగర్లో వాళ్ళే సగం ఉన్నాయి, అరసపల్లిలో లేవు, అడవి మామిడిపల్లిలో వాళ్ళే ఏం లేవు. కేంద్రం పైసలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది వీళ్ళకి. ఫైనల్గా పోయి మొన్న ఉప ముఖ్యమంత్రిని కలిసి, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలిసి నేను రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. మీ అందరికి కూడా పేపర్లు వచ్చింది, మీ పేపర్లు అన్నీ రాసినాయి, ఛానల్ చూపించినాయి. ఆయన నా మీద మా నాయన మీద ప్రేమతోటో ఏదో అరవింద్ వచ్చిండు, నేనేమి వేల కోట్లు అడుగుతలేను, వంద కోట్లు పద్నాలుగు కోట్లు ఇచ్చి ఇచ్చి సార్. అంతకుముందు ఒకసారి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి బదనామైనా కూడా పోయినా, ఒకటి పేపర్ కూడా అయితే నేను కాంగ్రెస్ పోతున్నాను రాసిండు. నేను మీద గుండె సక్కలేదురా భయ్, మేము రాము. మళ్ళీ అప్పుడు ఆయన ఇచ్చిండు. ఇప్పుడు ఈయన దగ్గరికి పోతే ఈయన పది రోజులలో ఇస్తా అన్నాడు. ఇస్తే అడవి మామిడిపల్లి మొన్న ఆర్మూరు వంగ పోయిన వారం చూసిన ఆ విశాలంగా ఎంత విశాలంగా బ్రహ్మాండంగా ఉన్నది ఫ్లైఓవర్. ఇక ఫైనల్ ఆ బీటీ గీటీ వేసి ఫినిష్ చేస్తే అయిపోయాయి. ఆ లాస్ట్ పేమెంట్ మీద అది ఇచ్చేయండి. ఈ మాధవ్ నగర్ పైసలు, అరసపల్లి పైసలు కాంట్రాక్టరు నాకు తెలిసి ఒకడే రిలీజ్ చేస్తే వాళ్ళు పైసలు మొదలు పెడతారు, పనులు మొదలు పెట్టుకుంటారు. మళ్ళా పైసలు లేకుండా పనులు ఎట్లా చేస్తారా అంటే పద్నాలుగు కోట్ల రూపాయలే సార్ నేను అడిగేది, అది కూడా అలా పది కోట్ల పైన మాయే మాయ మాకు ఇయ్యండి అని అడుక్కోవడం ఉంది మా పరిస్థితి, ఎంపీల పరిస్థితికి అట్లా అయింది ఈ ప్రభుత్వం. నీకు పంట నష్టమైంది, క్వాలిటీ దెబ్బతిన్నది, అతి వర్షాలకు అనుకో, ఈ అకాల వర్షాలకు అనుకో, ఈ పాపం ఆ రోడ్ల మీద ఆరేసి వర్షాలు సైక్లోన్ వచ్చింది తడిసిపోయింది. రైస్ మిల్లర్లను కొనమంటారు వీళ్ళు, రైస్ మిల్లర్లకు కొనమంటారు. కానీ ఆ ధాన్యం ఏం చేయాలి రైస్ మిల్లరు? దానికి ప్రణాళిక లేదు గవర్నమెంట్ నుంచి. రైస్ మిల్లర్ ఏం చేస్తాడు? రైస్ మిల్లర్ ఏం చేస్తాడు? నీ ప్రణాళిక ఏం చెప్పినా ఇప్పటివరకు మీరు అడిగిన ప్రశ్న బాగుంది, నేను నా సబ్జెక్ట్లో ఆ పాయింట్ మర్చిపోయినా. మీరు రైస్ మిల్లర్లని కొనమంటున్నారు, పాడైపోయిన ధాన్యం కూడా కొనండి అంటున్నారు. ఇంతకుముందు కూడా అన్నారు, ఇంతకుముందు నువ్వు రైస్ మిల్లర్కి ఇస్తా అన్నదే ఇయ్యలే. ఆడు ప్రైవేట్ వాడు, ఆడు ప్రభుత్వం కాదు, ఆడు తీసుకుంటాడు, తీసుకున్నాక నువ్వు కొనవు, వాని దగ్గర తీసుకోవు, అప్పుడు ఏం చేయాలి? దాని ప్రణాళిక ఏది? ఇప్పుడు రైస్ మిల్లర్లకి రైతులకి పంచాయతీలు పెట్టకుర్రి, మీ పనికి మాలిన ప్రభుత్వం వల్ల వాళ్ళు మీకు మీకు పంచాయత కాక రైస్ మిల్లర్లకి ప్రభుత్వాల రైతులకి రైస్ మిల్లర్లకి పంచాయతీ పెట్టకూడదు. ఇవన్నీ ఇట్లా వస్తాయని పెద్ద మనిషి నరేంద్ర మోడీకి తెలుసు, ఆయన కింద స్థాయికి వెళ్ళి వచ్చినాడు కదా. అందుకని ఫసల్ బీమా ప్రోగ్రామ్ ఒకటి పెట్టిండు. ప్రభుత్వాల మీద బర్డెన్ పడొద్దు ప్రతి సంవత్సరము ప్రతి సైక్లోన్కి అని పెడితే ఈ వీళ్ళని ఏమనాలనే బుద్ధులు వస్తున్నాయి. కానీ కనీసము ఇన్స్టాల్మెంట్లు కట్టుకోరానే, మీది మీరు కట్టుడు దిక్కులేదు, రైతులది కూడా కడతామని అబద్ధాలు చెప్పి వీళ్ళు. రైతులు రైతులు కట్టుకున్నారు అన్నేళ్ళు ఈ కేసీఆర్ ఉన్న రోజులు. ఆ కేసీఆర్ ఇవ్వాల్సింది ఇవ్వలే, కేంద్రం ఇచ్చింది రైతు ఇచ్చిండు, కేసీఆర్ ఇవ్వలే, బంద్ అయిపోయి. నేను బూతు మాట మాట్లాడతాను ఫోకస్ చేసి పెట్టిర్రు ఏమన్నా నోరు జారుతుందని. ఎనిమిదేళ్ళు జారలే, జారదు నా నోరు అంటే పులిమేర దాకా పోయి వచ్చేస్తుంది వాపసు. చాలా ఇబ్బంది ఉన్నది, ప్రతి పంటకి ఇబ్బంది యాడికింత పెరుగుతున్నది. ప్రజలకి రైతులకి గరీబులకి ఏమైనా చేద్దామన్న మనసే లేదు వీళ్ళకి. మనసు లేనప్పుడు మార్గం ఉండదు కదా బాస్. బయట అమ్మేసుకుని ఎడికెళ్దామన్నావు ఇప్పుడు? ఇప్పుడు ఒక ఆయన దుబాయ్ వారిపోయిండు, దుబాయ్ వారిపోయిండు అది ఒక ఎమ్మెల్యే, పాత ఎమ్మెల్యే, ఎందుకు వస్తలేడు?
మళ్ళీ
వచ్చిండా?
వచ్చిండు అది జూబ్లీహిల్స్ తిరుగుతున్నాడు.
జూబ్లీహిల్స్లో తిరుగుతుండు.
ఓ మీ పాత ఎమ్మెల్యే ఆయన ఇద్దరు దుబాయ్లో బిజినెస్ పెట్టుకురట, ఇద్దరు తిరుగుతారా జూబ్లీహిల్స్లా?
లేదు ఇప్పుడు ఇద్దరు ఆడనే తిరుగుతున్నారు.
మరి ఏం చేస్తుండే రేవంత్ చెప్పు, ఏం చేస్తుండే రేవంత్? లోపలేయాలనా? ఎందుకు ఎత్తలేడు మరి? ఏంది ములాఖాత్? కేసీఆర్ నాశనం చేసినంత వ్యవస్థని, ఇది ప్యాడీయే కాదు ప్రతి వ్యవస్థని కేసీఆర్ నాశనం చేసింది. ఇప్పటప్పట్ల రికవర్ అవ్వడము, అది కూడా ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలలో కావడము నాకు మాత్రం నమ్మకం తక్కువనే. ఈడ ఇప్పుడు నేను మాట్లాడింది జూబ్లీహిల్స్ ప్రచారం కూడా అయింది, ప్రచారం చేస్తలేను అనుకోకుర్రి, మస్తు అయింది. ఆడ చేసేటోళ్ళకంటే ఎక్కువైంది ఇడికెళ్ళి.
ఆ వచ్చే ఓట్లని మనం.
మా రామచంద్రరావు గారు హలో, నేను మాట్లాడిన మాటలు నా సోషల్ మీడియా బలము ఆడ ఫిజికల్గా చేసిన దానికంటే ఎక్కువ అవుతుంది ప్రచారం. ఓకే, కంప్లైంట్ లేకుర్రు నా మీద. Our standard of Nizamabad B J P is much higher. I'm proud to say here is one of the product. Thank you.